ఇంట్లో ఉన్న వాళ్ళందరూ నర్మదాతో మాట్లాడకుండా ఉన్నందుకు నర్మదాకు చాలా బాధ అనిపించి నేరుగా మామయ్యతోనే తేల్చుకుందామని చెప్పేసి అయితే రైస్ మిల్కి వస్తూ ఉంటుంది. ఇంతలో వాళ్ళ మామయ్య ఎదురుగా కూర్చొని, ఏంటి మామయ్య మీరు చేస్తున్నది? మీరు ఇలా మాట్లాడకుండా మమ్మల్ని దూరం పెడుతూ ఉంటే మాకు ఎంత బాధ అనిపిస్తుంది. ఏదైనా బాధ కలిగితే తల్లిదండ్రులకే వచ్చి చెప్పుకుంటాము కదా, అలాంటిది తండ్రి మాతో మాట్లాడకుండా ఉంటే మాకు ఎలా ఉంటుంది మావయ్య అని చెప్పేసి అయితే అంటూ చాలా ఏడుస్తూ అయితే వాళ్ళ మామయ్యకి చెప్పుకుంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రామరాజు అయితే ఏమీ మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న నర్మదా మాత్రం, మేము తప్పు చేస్తే మమ్మల్ని శిక్షించండి, కొట్టండి, తిట్టండి, అంతేకాని ఇలా మాట్లాడకుండా ఉంటే ఇంట్లో మాకు ఎంత బాధగా అనిపిస్తుందో తెలుసా? అసలు ప్రేమ డ్యాన్స్ క్లాస్కి వెళ్తుందన్న విషయం నాకు తెలియదు. అలా అని తెలిస్తే నేను అప్పుడే ఆపి ఉండేదానిని. అలాగే అయినా డ్యాన్స్ క్లాస్కి వెళ్తే అందులో తప్పేముంది మావయ్య? తన భర్త కష్టపడుతున్నాడని చెప్పి తను ఏదో చిన్న సహాయం చేద్దామని అలా చేసింది. దానికి నేను సపోర్ట్ చేశాను అంతే తప్ప ఇంకా ఏముంది? అయినా ప్రేమకి నాకు ఇంకా ఎవరున్నారని చెప్పండి. మేము మా తల్లిదండ్రుల్ని కాదని చెప్పి వీళ్ళని పెళ్లి చేసుకుని మీ ఇంటికి వచ్చాము. మిమ్మల్నే మా తల్లిదండ్రులు అనుకున్నాము. కానీ మీరు మమ్మల్ని ఇలా దూరం పెడుతూ మాట్లాడకుండా ఉంటే మాకు ఎంత బాధగా అనిపిస్తుంది మామయ్య. మీరు ఇలా చేస్తున్నందుకు నాకు రోజు చాలా బాధగా అనిపిస్తుంది. సాగర్ కూడా నాతో మాట్లాడడం మానేశాడు. అలా ఆ ఇంట్లో ఉండడానికి నాకు చాలా బాధగా అనిపిస్తుంది. ఇప్పుడు ఏం చెయ్యమంటారో నాకు అర్థం కావటం లేదు మావయ్య. అయినా నేను తప్పు చేశాను అనిపిస్తే మీరు నన్ను శిక్షించండి, లేదంటే కొట్టండి, అంతేకాని మీరు మమ్మల్ని ఇలా దూరం పెట్టొద్దు మావయ్య అని చెప్పేసి అయితే చాలా ఏడుస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న రామరాజు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి, ఏంటి ఈ అమ్మాయి ఇలా ఏడుస్తుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ, నర్మదా ఇలా ఏడొద్దు, ఆడపిల్ల ఏడవటం మంచిది కాదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న నర్మదా మాత్రం, అవును మావయ్య, మీరు ఇంట్లో ఇలా మాట్లాడకుండా మమ్మల్ని దూరం పెడుతూ ఉంటే మాకు చాలా బాధగా అనిపిస్తుంది. మాట్లాడి ఏదైనా చేసి శిక్షిస్తే పర్వాలేదు, కానీ మాట్లాడకుండా ఇలా ఉంటూ ఉంటే మేము ఎంతకాలం ఆ ఇంట్లో అలా ఉండగలం చెప్పండి అని చెప్పేసి అయితే బ్రతిమలాడుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రామరాజు అయితే, నర్మదా నిన్ను ఏడవద్దని నేను ముందే చెప్పాను కదా, నువ్వు ఎలా ఏడవటం మంచిది కాదు. సరే జరిగిందేదో జరిగిపోయింది, ఇక నుండి అందరం బాగానే ఉందామని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న నర్మదా అయితే చాలా సంతోషించి, మామయ్య ఏంటి మీరు చెప్తుంది నిజమా? మీరు మాతో ఎప్పట్లాగానే ఉంటారా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రామరాజు అయితే, నేను చెప్తుంది నిజమే, ఇక నుండి అందరం కలిసి జాగ్రత్తగా ఉండండి, ఎలాంటి తప్పులు చేయకుండా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న నర్మదా అయితే ఒక్కసారిగా నవ్వి, చాలా thanks మావయ్య, మీరు మాతో ఇలా మాట్లాడుతున్నారని నేను అస్సలు ఊహించలేదు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రామరాజు, ఒరే నువ్వు వెళ్ళి నర్మదాని ఆటో ఎక్కించు, తను ఇక బాధపడకమ్మా అని చెప్పేసి అయితే అంటూ నర్మదాని ఆటో ఎక్కించడానికి తీసుకొని వెళ్తూ ఉంటాడు.